Hello hi friends, welcome back to our channel Siri housewife YouTube channel. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి నాకైతే ఒక చిన్న కొత్త థాట్ అయితే వచ్చిందండి. అండ్ ఇంకా బావ అయితే రాలేదు. ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అవుతుంది. అండ్ ఒక పేషెంట్కి అయితే గ్లూకోజ్ పెట్టాను. అండ్ రావడానికి ఒక 15 మినిట్స్ పడుతుంది అని చెప్పాడు. ఎందుకో అండి నాకైతే బావ పైన అయితే ప్రాంక్ చేయాలనిపించింది ఎందుకో. అండ్ నాకైతే దయ్యం పట్టినట్టు ప్రాంక్ అయితే చేయాలనుకుంటున్నాను. సో అది సక్సెస్ అవుతుందో లేదో వీడియో అయితే చివరి వరకు చూడండి. ఒక 15 మినిట్స్లో అయితే బావ అయితే వస్తాడు. నేనైతే ఇక్కడ కెమెరా అయితే సెట్ చేస్తున్నానండి, తనకు కనబడకుండా కెమెరా పెట్టేసి టెడ్డీ బేర్ అయితే పక్కకైతే పెట్టేస్తాను. అండ్ ఇప్పుడు క్లారిటీ అయితే ఉంటుందో లేదో సెట్ చేసుకుంటాను ఫస్ట్ అయితే. అండ్ వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ప్రాంక్ అయితే <laughs> ఎట్లయితుందో సో మీరే చూడండి. బాగా వచ్చేలోపు నేనైతే కెమెరా అయితే సెట్ చేసి పెట్టుకుంటాను. సో ఫ్రెండ్స్ బావ అయితే వచ్చాడండి.
ఇక మొదలెడదామా?
గేట్ సౌండ్ అవుతుందండి. ఇప్పుడైతే నేను మొత్తం కెమెరా అయితే సెట్ చేసుకున్నాను, చూడండి ఫ్రెండ్స్. కెమెరా అయితే సెట్ చేశాను.
సిరి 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 సిరి, మమ్మీదే. ఏయ్ సిరి, ఏ పిచ్చిలేసిందా? మమ్మీది? ఏయ్ సిరి, ఏ ఇందాక ఫోన్ చేసినప్పుడు బాగానే ఉన్నావు కానీ
నా జోలికి రాకు, నా జోలికి రాకు.
నటనకు నవత తరగని యువత.
ఏమైంది? ఏయ్ మెంటలా? మమ్మీది?
మమ్మీ
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యో.
పడుకుంది. ఏమైంది సిరి?
ఏం కాలే.
ఆ? ఏమైతుంది?
ఏం కాలే, నా జోలికి రాకు, జోలికి రాకు.
ఏ ఏ పిచ్చా, ఏమైతుంది? ఆ? సిరి,
నాకు ఎట్లెట్లనో అవుతుంది.
ఎట్లెట్లా అంటే చెప్పే చెప్పే. ఏయ్ సిరి, మెంటల్ మెంటల్, ఏమైతుంది?
ఎందుకు కొడతావు నన్ను? ఎందుకు కొడతావు నన్ను?
దయ్యం పట్టిందా నీకేమన్నా?
అవును అవును,
ఆ? ఏం దయ్యం పట్టింది?
నువ్వే పట్టినావు, నువ్వే పట్టినావు, నువ్వే పట్టినావు.
ఆ? నేనెందుకు కట్టినా? నేనెందుకు కట్టినా? ఏ పిచ్చా పిచ్చిదానా కూడా రాదు. ఏయ్ సిరి, తాకుతుంది దెబ్బ తాకుతుందా? తాకుతుందా? ఆ? మా అమ్మ వాళ్ళు పడుకున్నారు, లేపనా? ఆ?
లేపు,
లేపనా? ఆ? ఏ మెంటల్ దానా, అప్పుడు ఏంది యాక్షనా నిజమా?
నువ్వు నా జోలికి రాకు,
యాక్షనా నిజమా? యాక్షనా నిజమా?
నేను వెళ్ళిపోతా.
ఏంది, ఏడికి వెళ్ళిపోతావు?
నేను పిలుస్తుంది వెళ్ళిపోతా, నేను పిలుస్తుంది వెళ్ళిపోతా,
ఏడికి వెళ్ళిపోతావు? ఏడికి వెళ్ళిపోతావు? కూర్చో, ఫస్ట్ కూర్చో, ఫస్ట్ కూర్చో, కూర్చోవే.
నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా, నేను ఉండను, ఇంట్లో ఉండను, ఉండను.
ఫస్ట్ కూర్చో, ఫస్ట్ కూర్చో, ఫస్ట్ కూర్చో అని చెప్పిన. మెంటల్ దానివా? ఆ? ఏమైతుంది? ఏయ్ ఏమైతుంది?
ఎందుకు కొడుతున్నావు?
ఏమైతుంది?
ఏదన్నా అవుతుంది నీకెందుకు, నువ్వెవరు?
ఒక నిమిషం,
ఏదన్నా అవుతుంది నీకెందుకు, నువ్వెవరు?
ఒక నిమిషం
అరిచేయి విడిచి నువ్వు పోయాక గుండె మూగదైపో.
ఆగు.
నువ్వెవరు?
మీ నాన్నకు ఫోన్ చేస్తాను.
మా నాన్నెవరు? మా నాన్నెవరు?
ఆ?
మా నాన్నెవరు?
మీ నాన్న లేడా? ఆ?
లేడు.
నువ్వెవరు ఇంతకు?
నేను నేనే, నేను నేనే,
నువ్వెవరు అంటున్నా?
నేను నేనే.
నువ్వేనా? నువ్వేనా? చెప్తా నీ పని. ఆ? ఏమనుకుంటున్నావు? ఆ? చెప్పు తీసుకున్నాడు, తిరిగింది తల కొడతా, తిరిగింది తల కొడతా.
ఉంది. కూర్చో కూర్చో, ఫస్ట్ కూర్చో. ఏయ్ మెంటల్ దానా? ఏయ్ సిరి, సిరి, ఏమైతుంది?
నీకేమైతే నీకెందుకు? నీకేమైతే నీకెందుకు?
ఆగు, వాటర్ దా ఫస్ట్, కొన్ని వాటర్ దా.
ఎక్కడ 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 నీ ప్రేమ?
ఫస్ట్ వాటర్ తాగు, కొన్ని వాటర్ దా. కొన్ని తాగే.
ఏయ్! ఏయ్!
ఆ? ఏయ్ సిరి,
నువ్వుంటేనే నేను, నువ్వంటేనే.
ఏయ్, ఏయ్ సిరి,
తింటావా?
ఏ హే గబ్బుదానా, నువ్వు తిన్నదే తింటానా?
వేసేసాడు. బా.
ఏ సిరి కూర్చో, కొంచెం ఆగు, ఫోన్ చేస్తా. మా
నటనకు నవత తరగని యువత.
అమ్మా, ఓమా, అమ్మా, అమ్మా,
ఆడాళ్ళు మీకు జోహార్లు.
కూర్చో
ఏం కావాలమ్మా?
కూర్చో.
ఏం కావాలమ్మా? బిర్యానీ తింటావా?
ఏ మెంటల్ దానా?
ఏ పాపా, జరుగు జరుగు.
ఏయ్ ఇగో ఫస్ట్ గబ్బుదానా, కొడతలేను, ఫస్ట్ కూర్చో. ఏయ్ సిరి, ఏమైతుంది? ఏమైతుంది చెప్పు, ఏమైతుంది సిరి? ఏమైతుంది చెప్పే.
నువ్వు ఉండు, మా ఇంటికి వెళ్ళిపోతా,
ఏడుంది మీ ఇల్లు?
పాపాని తీసుకుని పోతా.
ఏడుంది?
ఇక్కడ.
నడు. కూర్చోవే, కూర్చో కూర్చో, ఫస్ట్ కూర్చో. కూర్చో. ఏమైతుంది చెప్పు, ఏమైతుంది?
నాకేం కావట్లేదు, నీకే పిచ్చెక్కినట్టుంది. నేను బాగానే ఉన్నా, నేను బాగానే ఉన్నా.
నాకు పిచ్చి ఎక్కడ? నాకు పిచ్చి ఎక్కడ అయింది? నాకు పిచ్చి ఎక్కడ అయింది?
నీకు పిచ్చెక్కి చూయించుకోపో వెళ్ళి.
ఏడా?
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
వెళ్ళడానికి.
లేదా? పేరు లేదా? పేరు లేదా? పేరు లేదా? ఏయ్ లే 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 లే.
లే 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 లే. చేస్తాడు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు వాళ్ళు, ఎవరు ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు.
దా.
ఏయ్ ఇంగో సిరి, పిచ్చి పిచ్చి ఏంది?
ఏ దా, అటెందుకు కూర్చున్నావు? దా.
ఎప్పుడు ఏమైతుంది చెప్పు.
ఏ దా.
ఎడికన్నా పోయినావా? ఏయ్ ఏయ్
దా, అక్కడెందుకు కూర్చున్నావు? దా, అక్కడెందుకు కూర్చున్నావు? దా, ఈడ కూర్చో, నా మీద కూర్చో, నా మీద కూర్చో,
సిరి, ఇంగో చెప్తున్నా, పగులుతుంది చూడు. ఏమో ఏ నడ నీ, ఏ నడ నీ అవ్వ.
నువ్వు కూర్చో, నా మీద కూర్చో, నా మీద కూర్చో,
నన్ను ఎత్తినా కూర్చో. పోయి పోయి వస్తే నీదో టెన్షన్.
కూర్చో.
ఏ నడ. పోయి పోయి వస్తే నీదో టెన్షన్ ఏంది? ఏమనుకుంటున్నావు చెప్పు నువ్వు?
నేను మా ఇంటికి వెళ్తుంటే నువ్వే పిచ్చోన్లాగా నా ఎమ్మటి పడ్డావు.
వీళ్ళెవరు ఇల్లు?
నేను మా ఇంటికి వెళ్తుంటే నువ్వే పిచ్చోన్లాగా నా ఎమ్మటి పడ్డావు.
వీళ్ళెవరు ఇల్లు?
ఏమో ఏమో,
తెలియదు.
నువ్వేమి చేశావు నేరం నిన్నెక్కడ?
ఏయ్ చేయలేస్తుంది. ఏమనుకుంటున్నావు?
నీకు పిచ్చి పట్టిందా నీకు?
ఎవరికి? నాకా?
ఇది నా పాప.
పాపనా? ఇదా? ఇది పాపనా?
నా పాప బొజ్జు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
పిచ్చిదాని ఆకలి అవుతుంది.
నేను వెళ్ళిపోతా, నాకు కూడా.
ఏడికి వెళ్ళిపోతావు? బయట ఏమంటారు ఎవరన్నా వింటే ఏమైంది అనుకుంటారు. కూర్చో. ఏమైతుంది సరే? ఏమైతుంది చెప్పు. సరే ఇంకో పిచ్చివాటి నాకు ఏకు మమ్మీ లేస్తుంది, భయపడుతుంది. వాటర్ తాగుతావు?
తాగుతా. తాగుతా.
పడతాయి
క్యారెట్ ఉందా? క్యారెట్,
పడతాయి.
క్యారెట్ ఉందా? క్యారెట్.
క్యారెటా? పిచ్చిదానా?
క్యారెట్ తింటా, క్యారెట్.
ఏ మెంటలా? నా ఏమంటారు, 10 అవుతుంది. యాపిల్ తిన్నావు పిచ్చిదానిలాగా, అది మొత్తం కూడా తినలేవు. ఏమనుకుంటున్నావు చెప్పు?
వెళ్ళిపోతా నేను, రమ్మంటారు నన్ను, రమ్మంటారు నన్ను, వెళ్ళిపోతా.
ఏడికి వెళ్ళిపోతావు? ఏడికి వెళ్ళిపోతావు? ఏ మూతి వాళ్ళు కొడతా.
అరిచేయి విడిచి నువ్వు పోయాక గుండెము.
నువ్వు ఇంట్లో ఎందుకున్నావు? ఇంట్లో ఎందుకున్నావు? ఇంట్లో ఎందుకున్నావే? పాడు.
అసలు లేపనా? మా అమ్మ వాళ్ళని లేపనా? ఏంది చెప్పు. కూసో, కూసోవే.
పోతా.
సిరి.
పోతా.
కూసోవే, కూసో.
పోతా.
ఏయ్.
పోతా.
ఏయ్, నడు.
Butterfly, butterfly, where are you going? Where are you going?
నడు, నడువు, నడువు అని చెప్పు. ఏమి
ఎన్ని మాటలు పడితీరా నీతో, ఎన్ని గోసలు పడితీరా.
ఏమైతుంది? ఆ? ఏమైతుంది? ఏమైతుంది? ఆ? ఏ
ఏయ్.
ఏ
ఏయ్.
ఏయ్, నొప్పులు పడతాయి, అప్పుడప్పుడు కూసో. ఏమనుకుంటున్నావే? ఆ? దెబ్బ తాకతలేదు, నొప్పి పడుతుందని ఏమంటలేను. సిరి, సిరి, ఏమైతుంది?
లోకంలో నేనింకా ఏకాకినైనట్టు.
ఏ సిరి, ఓ పిచ్చిదానా, ఏమైతుంది? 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 ఆ? ఏమైతుంది? ఆ? ఆ? ఏమైతుంది? ఏమైతుంది? ఆ? ఏమైతుంది? ఆ? ఆ? ఏమైతుంది? ఆ? ఏమైతుంది చెప్పు. కూర్చో, నడు, కూర్చో. అదే లేస్తుంది, మమ్మీ లేస్తుంది.
కొట్టకు, కొట్టకు, కెమెరా, కెమెరా. కొట్టకు, కొట్టకు, కెమెరా, కెమెరా పెట్టి.
కెమెరా ఎక్కడిదే? ఏడ కెమెరా ఉంది?
కెమెరా కొట్టకు.
కెమెరా ఏడుంది? కెమెరా ఏం camera?
Prank, it's a prank.
నీ
It's a prank.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు. సావు
నీ బంకాల ప్రాంక్, నీ ప్రాంక్ చల్ల ఉండ. పనికి మళ్ళా భయపడా నేను. ఏడ కెమెరా పెట్టినావే?
టెడ్డి బేర్ పక్కన చూడు.
తూ నీ బతుకు, నీ యవ్వ. వేస్ట్ ముఖం.
ప్రాంక్ అయిపోయిండు, ప్రాంక్ అయిపోయిండు, భయపడిండు.
ఎన్ని దెబ్బలు పడ్డాయి? మంటలు లేవలేదా? మెంటల్ నీ ముఖం.
సారీ.
ఏంది సారీ?
సారీ, హాయ్ చెప్పు.
ఏంది సారీ చెప్తారు?
హాయ్ చెప్పు, హాయ్.
అయ్యో, అదంతా డిలీట్ చేయకపోతే నీ ఏట్లు పడతాయి. నీ ఓన్ ఉంటావు దాన్ని. నేను ఇంతసేపు ఫోన్ మాట్లాడింది ఏందా, ఏమైంది అబ్బాయి, ఏమంటారు, 10-15 నిమిషాలకి ఏమైంది అబ్బాయి, నేను పరిశాన్ అయినా.
హాయ్ చెప్పు. సారీ.
ఏయ్, నువ్వు నాకు మస్తు కోపం వస్తుంది సరే, నిజం చెప్తున్నానని. మామూలు కోపం వస్తలేదు.
సారీ అని చెప్పినా కదా.
ఏంది సారీ అని చెప్పి గా ప్రాంక్లా వేసేది, సారీ అని చెప్పి గా ప్రాంక్లా వేసేది.
ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ప్రాంక్ అయిపోయిండు. కెమెరా ఆఫ్ చేసినాక నాకు ఎన్ని దెబ్బలు పడతాయో.
మంచిగానే ఉన్నావు. ఫస్ట్ ఫోన్ ఆడబెట్టి ఆకలి అవుతుంది. ఏ సుమ్మకందానా,
ఫ్రెండ్స్, పాపం ఇప్పుడే వచ్చిండు, ఆకలి అవుతున్నట్టు. మార్నింగ్ వెళ్ళిండు 7కి వెళ్ళి ఇప్పుడు వచ్చి. సో హాయ్ చెప్పు ప్లీజ్, ప్లీజ్. ఇంకోసారి ఏం చేయను, హాయ్ చెప్పు.
నువ్వు ఇలాంటి తిక్క తిక్క ప్రాంకులు చేయకు సిరి, చెప్తున్నా కదా.
సారీ సారీ ప్లీజ్, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఏంది సారీ? ఏమనుకోవాలి చెప్పు.
ఎక్కడ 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 నీ ప్రేమ?
ప్రాంక్, it's a prank అనుకోవాలి.
అంటే మమ్మీ పడుకున్నది అవతల.
మమ్మీ వాడుకున్నానికి నాకు ఈ ప్లాన్ వచ్చింది. నువ్వు ఒక్క దెబ్బ కొట్టినా బాగుండదు నన్ను ఇప్పుడు, నువ్వు ఒక్క దెబ్బ కొట్టినా బాగుండదు నన్ను ఇప్పుడు.
కొత్తలు పడకు నాకు.
ఫ్రెండ్స్, దెబ్బలైతే గట్టిగానే పడ్డాయి, దెబ్బలైతే గట్టిగానే పడ్డాయి.
ఫస్ట్ డిలీట్ చేయి, వీడియో డిలీట్ చేయి.
పొద్దుగాల లేచేది కష్టమే.
ఫస్ట్ వీడియో డిలీట్ చేయి. వీడియో డిలీట్ చేస్తేనే ఏమంటారు వీడియోస్ అలో చేస్తా.
సరే, ఇప్పుడు చెప్తావా చెప్పవా? హాయ్ చెప్తావా చెప్పవా? చెప్తావా చెప్పవా? ఎందుకు?
చెప్పను.
ప్లీజ్ ప్లీజ్, సారీ సారీ చెప్పిన.
5 minutes later.
ఇంటికి వచ్చేసరికి ఏమంటారు, అమ్మ వాళ్ళు పడుకున్నారు, ధృతి అవతల పడుకుంది, వచ్చేసరికి కూర్చున్నది. డైలీ రెగ్యులర్గా వచ్చినామంటే బయటకు వస్తుంది ఫ్రెండ్స్. అసలు గేట్ కూడా తీయలే, గేట్ నేనే తీసుకున్నా, బండి లోపల పెట్టినా. ఇంకా ఏమంటారు కూర్చుంది కదా, ఏమైందో అనుకున్నా, కానీ మస్తు భయపడ్డా ఫ్రెండ్స్. నైట్ టైం కదా, చిన్న.
ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ప్రాంక్ అయ్యిండు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కంపల్సరీ కామెంట్ పెట్టి లైక్ అయితే చేయండి, కామెంట్ పెట్టి లైక్ అయితే చేయండి ప్లీజ్. నచ్చిన వాళ్ళు ఇంకెలాంటి ప్రాంక్స్ కావాలో కామెంట్ పెట్టండి, కామెంట్ పెట్టండి. అమ్మో, ఫుల్ దెబ్బలు పడ్డాయండి ప్రాంక్ ఏంటో కానీ. సో ఇప్పుడైతే అన్నం పెట్టాలండి, లేకుంటే ఇంకా కొట్టేటట్టుండు, ఇంకా కొట్టేటట్టుండు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ప్రాంక్ అయితే. ఈ ప్రాంక్ మీకు ఎలా అనిపించిందో కంపల్సరీ కామెంట్ పెట్టండి, లైక్ అయితే కొట్టండి నచ్చిన వాళ్ళు. Thank you, bye.